Hi friends, welcome to my channel. So ఇప్పుడైతే మనం వజ్ర గ్రౌండ్ దగ్గర ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే ఈవెంట్ అయితే స్టార్ట్ అవబోతుంది. మెగా ఫ్యాన్స్కి అయితే పెద్ద సెలబ్రేషన్స్ అని చెప్పుకోవాలి. సో వేలలాదిగా లక్షలాదిగా ఇక్కడ తరలిస్తున్నారు అనమాట ఫ్యాన్స్ అయితే. సో చూస్తున్నారు కదా, సో ఎలాంటి సెలబ్రేషన్స్ ఉండబోతున్నాయో. సో ఇది గ్రౌండ్ బయట అయితే కట్అవుట్స్ అనమాట. సో ఫ్లెక్సీలు అయితే ఫుల్గా నింపేశారు. సో ఇప్పుడు లోపలికి వెళ్తే చూద్దాం. సో క్రౌడ్ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అనమాట. మొత్తం మెగా సెలబ్రేషన్స్, ప్రతి ఒక్కరు బెజవాడ అడ్డా పవన్ కళ్యాణ్ సారీ బెజవాడ గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డా అంటున్నారు అనమాట ప్రతి ఒక్కరు. సో చూస్తున్నారు కదా, కట్అవుట్ అసలు మామూలుగా లేదు. లోపలికి ఎంట్రీ అయితే ఒకసారి చూద్దాం. క్రౌడ్ అయితే గట్టిగా వచ్చారు. సో ఇప్పటికి ఇలా ఉంది, ఇంకొక వన్ అవర్లో మొత్తం హోల్ గ్రౌండ్ కూడా మొత్తం నిండిపోతుంది. సో చూస్తున్నారు కదా, సో మెగా పండగ అయినా చెప్పుకోవాలి. సో క్రౌడ్ చూడండి ఎలా వచ్చేసారు ఫుల్ అసలు. సో ఇంకో త్రీ అవర్స్లో ఇంకో స్టార్ట్ అవబోతుంది. సో ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకో త్రీ అవర్స్ చూసుకోండి సార్ క్రౌడ్ ఎలా వచ్చేస్తారు. సో మెగా ఫీస్ట్, ప్రతి ఒక్కరు గేమ్ చేంజర్ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయిన ఇంకో మెగా పండగే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మెగాదే అంటున్నారు. సో అలాగే మన గేమ్ చేంజర్ తర్వాత విశ్వంబర, అలాగే పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు, ఓజీ, సో ఇవన్నీ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్కి వస్తుందని అందరూ అనుకుంటున్నారనమాట. సో గేమ్ చేంజర్ సో పండగ అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు మామూలుగా లేదు. సో ఈవెంట్ కూడా ఇలాంటి ఈవెంట్ బెజవాడలో జరగడం ఫస్ట్ టైం, ఇలాంటి స్టార్ హీరో ఈవెంట్ జరగడం. ఇది కట్అవుట్ లాంచ్ అనమాట. సో ఇలాంటి కట్అవుట్ లాంచ్ జరగడం కూడా విజయవాడలో ఫస్ట్ టైం కాబట్టి సో ఆల్మోస్ట్ ఆల్ ఇంకా ఆంధ్రలో ప్రతి ఈవెంట్ జరగబోతుంది. ఎందుకంటే game changer pre release event కూడా ఆంధ్రలో జరగబోతుంది. సో దానికి చీఫ్ గెస్ట్గా చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు వస్తారని ఒక టాక్ అయితే నడుస్తుంది. ఎంతవరకు మనం తేలాల్సిందనమాట. సో చూస్తున్నారు కదా, సో కట్అవుట్ అయితే అసలు మామూలుగా లేదు. జనాలు చూడండి, అసలు జనాలు అయితే లక్షలాదిగా తరలి వస్తున్నారు అనమాట. సో ఈ గ్రౌండ్ సరిపోతలేదు అనుకుంటున్నారు అందరూ.
లోపలికి పంపించండి.
సో.
లోపలికి పంపించండి.